మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వెంకన్న స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన చక్ర పొంగలి చేశానండి. వెంకన్న స్వామికే కాదు, చెన్నకేశవ స్వామి వారికి కూడా ఈ చక్ర పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. ఇక చక్ర పొంగలి చేసి దీపారాధన చేసుకున్నాను. ఎంత పనున్నా, ఇంట్లో ఎంత పనున్నా, తోటలో ఎంత పనున్నా దేవుని దగ్గర దీపం వెలిగించి దండం పెట్టుకుంటే మనసుకు ప్రశాంతంగా అనిపించిద్ది. మరి చక్కెర పొంగలి ఎలా చేశానో మీకు చూపించాలి కదా. చాలా అంటే చాలా తేలికండి. కొలతలు కరెక్ట్గా తెలిసిందంటే ఈ చక్కెర పొంగలి ఎంత తేలిగ్గా చేసుకోవచ్చు. నేను మీకు కరెక్ట్గా కొలతలతో చూపిస్తాను. మీకు కొలతల్లో చూపించడం కోసమని ఒక గ్లాస్తో చూపిస్తున్నాను. నేను పెసరపప్పు ఒక గ్లాస్కి పావు వంతు తీసుకున్నానండి. గ్లాసుకి పావు వంతు పెసరపప్పు తీసుకొని దోరగా వేయించాను. పెసరపప్పు అస్సలు మాడకూడదు, చూపిస్తున్నాను కదా. ఇట్లా ఇంత ఇంత మంచిగా ఎర్రగా వేగిందనుకోండి చక్కెర పొంగలి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఏదైతే గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో ముప్పావు వంతు బియ్యం తీసుకున్నాను. చూశారు కదా, ముప్పావు వంతు బియ్యం, పావు వంతు పెసరపప్పు, కరెక్ట్గా కొలత సరిపోయింది కదా. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసి మనం అంటే చక్కెర పొంగలి ఏ గిన్నెలో చేయాలనుకున్నామో ఆ గిన్నెలోకి వేసేసి ఈ పెసరపప్పుని బియ్యాన్ని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెసరపప్పు మాడకూడదు, ఎర్రగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయించుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇక బియ్యం పప్పు శుభ్రంగా కడిగేసి ఈ పప్పులోకి బియ్యంలోకి 3 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. ఒక గ్లాసు బియ్యం పప్పు రెండు కలిపి ఒక గ్లాస్ అయింది కదా, ఒక గ్లాస్కి 3 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఒక 20 నిమిషాలు, పావు గంట, అర్ధగంట నానబెట్టేసుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ పప్పు బియ్యం నానేలోపు చిన్న వీడియో మీకు బోరు కొట్టుకోకుండా ఉండాలని ఈ వీడియో తీశాను. పూలు చూడండి, నేల గులాబీ పూలు భలే అందంగా ఉన్నాయి. ప్రకృతి చాలా పచ్చగా ఉన్నది. ఇక 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ వంటగదిలోకి వచ్చేసి స్టవ్ వెలిగించి నానబెట్టుకున్న బియ్యం గిన్నె ఉంది కదా, ఆ గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టేశాను. మరో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులోకి బెల్లం గ్లాసున్నర బెల్లం తీసుకుంటున్నాను. నేను ఏ గ్లాస్తో పప్పు బియ్యం పోసానో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసాను. ఆ పావు వంతు నీళ్ళు పోసాను అనమాట బెల్లం కరగటం కోసం. స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక అర గ్లాసు బెల్లం పెంచేసుకోవచ్చు మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే. ఇప్పుడు నేను వేసింది అయితే సరిపోద్ది. ఇంకా ఎక్కువగా ఇష్టంగా కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోండి. ఇక బెల్లం కరిగితే చాలు, పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఓన్లీ బెల్లం కరిగితే చాలు. కరిగిన బెల్లాన్ని పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు పచ్చి కొబ్బరి వేసాను. కాకపోతే పచ్చి కొబ్బరి వేసినప్పుడు వీడియో రాలేదు.
కొబ్బరి వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు, కొద్దిగా కిస్మిస్లు వేయించేసాను. జీడిపప్పులు కొంచెం ఎర్రగా వేగాలి, కిస్మిస్లు ఏమో మంచిగా పొంగాలి. స్టవ్ బంద్ చేశాను. ఆ ఉన్న వేడికి కిస్మిస్లు మంచిగా పొంగుతాయి కదా అని స్టవ్ బంద్ చేశానండి. ఈలోపే అన్నం మంచిగా ఉడికింది, చూశారు కదా. కొంతమంది అయితే కుక్కర్లో వండేసుకుంటారు అన్నం. నాకు కుక్కర్లో అన్నం వండటం అలవాటు లేదు కాబట్టి ఇలా గిన్నెలోనే చేశాను. కుక్కర్లో వేసుకునే వాళ్ళైతే కొద్దిగా నీళ్ళు తగ్గించుకోండి, ఎందుకంటే తొందరగా ఉడికిద్ది కాబట్టి. ఇలా కొంచెం తొందరగా ఉడకదు కాబట్టి నేను 3 గ్లాసుల వాటర్ వేసాను. అన్నం పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇందులోకి ముందుగా కరగబెట్టుకున్న బెల్లం పాకం పోసేసాను, వడపోసాను. ఏమన్నా ఉసుక లాంటిది ఉంటుంది కాబట్టి వడపోసాను. ఇక చిన్నది పచ్చకర్పూరం అండి, వేసి వేయనంతే. ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, ఎక్కువ వేసామనుకోండి మొహం మొత్తిద్ది అనమాట, తినలేము అసలు ఆ స్మెల్కి. కొంచెం వేసి వేయనట్టు వేయాలి. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసాను. లాస్ట్లో ఇలాచీ పొడి వేసాను. పంచదారతో నూరి పెట్టేసానులేండి, ఇలాచీలు పంచదారతో కలిపి నూరి పెట్టాను. ఇక అది కొంచెం మంచి కమ్మటి వాసన కోసం ఇలాచీ పొడి కూడా వేసేసాను. ఇక చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ముందు వేయించి పెట్టిన కొబ్బరి, జీడిపప్పులు, కిస్మిస్లు ఇవన్నీ వేసేస్తాను. ఈ జీడిపప్పులు వేసిన టైంలో చక్కెర పొంగల్లో నెయ్యి ఎక్కువగానే వేస్తారండి, ఎక్కువ శాతం నెయ్యి ఎక్కువగానే వేస్తారు. నేనైతే నెయ్యి మరీ ఎక్కువ వేయకోకుండా తగ్గించి కొంచెం వేసానండి. మీకు నెయ్యి ఎక్కువ తిన్నా పర్లేదు అనుకుంటే ఎక్కువే వేసుకోండి. అసలు అయితే చక్కెర పొంగల్కి నెయ్యి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. నేను మాత్రం తగ్గించాను, మీరు మాత్రం 3-4 స్పూన్లు నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా కమ్మగా ఉంటుంది. ఇక ప్రసాదం రెడీ చేశాను కదా, పూజ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పువ్వులు ఎప్పుడూ తెచ్చుకుంటాను. నాకు దగ్గరలో ఉన్నదల్లా గన్నేరు పువ్వులు ఒక్కటే. ఆ గన్నేరు పువ్వులు ఎప్పుడూ పెడుతూనే ఉంటాను. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడైనా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎవరన్నా వస్తున్నా, ఎప్పుడన్నా మేము వెళ్ళినా ఎక్కువగా పూలు తెచ్చుకుంటానే ఉంటాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, వదిన వాళ్ళ ఇంటి దగ్గర, అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ పూల చెట్లు ఉండటం వల్ల వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పూలు ఎక్కువ తెచ్చుకుంటాను. అంటే లేనప్పుడు తక్కువ పెడతాను, ఉన్నప్పుడు ఇలా ఎక్కువ పెడతాను. కానీ ఇలా అలంకరించుకోవటం వల్ల కంటికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. మంచిగా అలంకరించుకొని ఇలా పూజ చేసుకుంటే మనము ఇంట్లో గుడిలో ఉన్నట్టుంటుంది అనమాట. మనం ఇంట్లో ఉంటేనే అటువైపు ఆ స్వామివార్లకి వెళ్ళి చూస్తుంటే గుడిలో ఉన్నంత ప్రశాంతంగా అనిపించింది. నేను పూల చెట్లు వేసుకుందాం అనుకుంటా, కాకపోతే ఎదర ఏ పూల చెట్టు వేసినా ఆగనే ఆగట్లేదు. మందారం చెట్టు వేసాను, అది ఎగురు రావటం గొర్రెలు తింటాం, అది ఎగురు రావటం మేకలు తింటాం, ఇట్లా జరుగుతూ ఉంది. కాకపోతే చూడాలి, ఏదన్నా మెస్ పెట్టి పూల చెట్లు వేసుకునేటట్టు చూడాలి. ఒక్క ఒంటిరెక్క మందారం చెట్టున్న దేవుళ్ళందరికీ కూడా ఒంటిరెక్క మందారం చాలా ఇష్టం అంట.
ఎవరో చెప్తే విన్నాను. ఒక్క ఒంటి రెక్క మందారం చెట్టున్నా చాలు, ఆ స్వామివారికి మంచిగా పూజ చేసుకోవచ్చు.
ఇక ఈరోజు నేను ఇలా పూజ చేసుకున్నాను. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఏమీ అనుకోకండి. స్వామివారి దీవెనలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకున్నాను. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర యదుకుల భూషణ యశోదతనయ రాధాపతే గోపాలకృష్ణ ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ పన్నగభూషణ కైలాసవాస గౌరీపతే శంభో శంకర.
వెంకటేశ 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 పాహి మాం, శ్రీనివాస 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 రక్ష మాం.
గోవింద గోవింద. ఇక పూజ అయిపోయిందండి. ఇప్పటి వరకు లియోగాడు బయటే ఉండు. ఇప్పుడు మెస్ తీసిన తర్వాత ఇదిగోండి ఇంట్లోకి వచ్చిండు. వీడియో నచ్చితే లైక్ కొడతారు కదా, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్.